రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. 17, 18 వచనాలు. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయు అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వల వేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నది, ఈ వీడియోలో చూస్తున్నది ఏంటంటే ఇదంతా కూడా సముద్రం. మా యొక్క సొంత గ్రామము అయినటువంటి మరి మా ఊరి దగ్గరలో ఉన్నటువంటి సముద్రం ఇది. ఇది ఒక హార్బర్. కాబట్టి ఈ హార్బర్ ప్రాంతంలో మీరు మీ చుట్టుపక్కల కనబడుతున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఇదంతా కూడా హార్బర్ సంబంధించింది. ఈ ప్రాంతంలో చాలా మంది, అనేక మంది కూడా వారి జీవితాల్లో మరి వలలు వేసుకుంటూ ఈ యొక్క సముద్రంలో చేపలు పడుతూ ఉండేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. అయితే చాలా మంది వారి జీవితాల్లో వలలు వేసుకుంటూ వలలు పట్టుకున్నారు. పట్టుకున్నటువంటి ఆ వలల్లో ఏవైతే చిక్కబడిన ఆ చేపలను తీసుకుంటున్నారు. చిక్కబడినటువంటి వలలు ఏదైనా చిక్కబడిపోతే ఆ వలలను కూడా మంచిగా బాగు చేసుకుంటున్నారు. కానీ చాలా మంది వారి జీవితాల్లో వారి జీవితాలను బాగు చేసుకోలేని వారు ఉన్నారు. వలలను ఎలా బాగు చేసుకుంటున్నారో అలా తమ జీవితాలను బాగు చేసుకోలేక తమ యొక్క జీవితాన్ని చక్కనైన మార్గంలో నడిపించుకోలేని వారు చాలా మంది మా సొంత గ్రామమైనటువంటి మరి గ్రామానికి సమీపంలో ఉన్న ఈ సముద్ర తీర ప్రాంతంలో చాలా మంది ఉన్నారు. కాబట్టి చాలా మంది ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, అనేక మంది మరి యేసు ప్రభు వారు సముద్ర తీర ప్రాంతమున ఆయన నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కానీ, ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న పేతురును కానీ, పేతురు అనబడిన సీమోను కానీ, ఆయన సహోదరుడైన ఆంద్రేయుని కానీ ఇద్దరు సముద్రంలో వలవేయట చూచెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానని ప్రభు యేసు ప్రభు వారు ఎలా చెప్పాడో, అలాగే ఈ ప్రాంతం అంతా కూడా మీరు చూసినట్టయితే ఇదంతా కూడా హార్బరు. ఈ యొక్క ప్రాంతంలో ఎవరెవరైతే మరి దేవుణ్ణి ఎరగని వారు ఉండారో, ప్రియమైన దేవుడు తన సంకల్పం చొప్పున ఈ ప్రాంతంలో ఉండే వారిని అనేక మందిని, ఈ యొక్క ప్రాంతం పేరు నిజాంపట్నం అంటారు. ఈ ప్రాంతంలో సముద్రం ఇది, ఇది ఒక హార్బరు. కాబట్టి ఈ ప్రాంతంలో అనేక మంది కూడా మీరు చూస్తున్న వీడియోలో కూడా హార్బర్ కనబడుతూ వస్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో అనేక మంది కూడా రక్షణ మారుమనసు పొంది యేసు ప్రభు వారు సెలవిచ్చినట్టు కాలం సంపూర్ణమైనది, పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారుమనసు పొందవలసిన వారు ఈ ప్రాంతంలో ఎంతో మంది ఉన్నారు. వెనుకబడినటువంటి తీరులో ఉండారు, సరైన రక్షణానందం లేని వారు ఉండారు, రక్షణ అనుభవం లేని వారు ఎంతో మంది ఉంటూ వస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ ప్రాంతంలో అనేక మంది రక్షించబడటానికి, అనేక మంది మారుమనసు పొందటానికి, అనేక మంది సమీపిస్తున్న పరలోక రాజ్యంలోకి వెళ్ళటం కొరకు, మారుమనసు పొందడం కొరకు ప్రార్థన చేయండి. అందుమాత్రమే కాదు, ఈ ప్రాంతంలో ఎంతో మంది కూడా సేవకులుగా లేపబడటానికి ఆ పేతురు అనబడిన సీమోను కానీ, ఆంద్రేయ కానీ, వీళ్ళు ఎలాగైతే వారు వలలు వేస్తూ ఉండగా యేసు ప్రభు చూసి వారిని నా వెంబడి రమ్మని చెబుతూ వచ్చాడు. ఈ ప్రాంతంలో అనేక మంది కూడా అలాగ ప్రభువుని వెంబడించేవారుగా ప్రభు సేవ కొరకై సమర్పించుకుని అనేక మంది మనుషులు పట్టు జాలర్లుగా ప్రభు చేయనట్లు ఈ యొక్క నిజాంపట్నం ప్రాంతంలో మా సొంత గ్రామానికి సమీపంగా ఉన్నటువంటి ఈ సముద్ర తీర ప్రాంతంలో ఈ యొక్క హార్బర్ ప్రాంతంలో అనేక మంది రక్షణ, మారుమనసు, బాప్తిసం పొందడం కొరకు అనేక మంది పరలోక రాజ్యం సమీపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి పరలోక రాజ్యం అంటే సరైన విధానం తెలియదు, మారు మనసు అంటే ఏంటో తెలియదు. కానీ ఈ ప్రాంతంలో అనేక మంది మారు మనసు ఏంటో తెలుసుకోవడం కొరకు, సమీపిస్తున్న పరలోక రాజ్యం గురించి తెలుసుకుని మారు మనసు, రక్షణ, బాప్తిసం పొంది అనేక మంది వారి జీవితాన్ని మార్చుకుని పరలోక రాజ్యానికి వారసులుగా అవటం కొరకై మీరు అనేక మంది కూడా ఈ ప్రాంతంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిచ్చినట్లు అనేక మంది ఇక్కడ మారుమనసు పొందాలి, అనేక మంది బాప్తిసం తీసుకోవాలి, అనేక మంది సమీపిస్తున్న పరలోక రాజ్యాన్ని చేరాలి, అనేక మంది దేవుని సేవ కొరకు తమ వలలు విడిచిపెట్టి, అంటే తమ పాప జీవితాన్ని కానీ లోకపు జీవితాన్ని కానీ ఏదైతే ఉందో అవి విడిచిపెట్టి, చిక్కబడిన తమ పాప జీవితం, వలల జీవితం, వలలను విడిచిపెట్టి, లేదా పాప జీవితాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించి మనుషులను పట్టే జాలరులుగా ప్రభు ఈ ప్రాంతంలో ఉన్న వారిని అనేక మందిని చేయటం కొరకై మీరందరూ ప్రార్థించవలసిందిగా ప్రభు చెప్పిన వాక్య ప్రకారం మత్తయి సువార్త 4వ అధ్యాయం 17, 18 వచనాల ప్రకారం, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించున్నది కనుక మారుమనసు పొందుడు అని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. ఆయన మొదలు పెట్టినట్లు ఇక్కడ అనేకుల్లో దేవుడు తన కార్యాన్ని మొదలు పెట్టలాగానే మీరు ప్రార్థన చేయండి. అని మాత్రమే కాదు, అనేక మంది గలిలయ సముద్ర ప్రాంతమున ఎలాగైతే సీమోను అని పేతురు గాని ఆంద్రే గాని వలలు పట్టుకుంటూ ఉంటారు, వలలు వేస్తూ ఉంటారు. అలాగే ఈ ప్రాంతంలో ఎంతమంది వలలు వేసేవారు ఉంటారు. మీరు చూసినట్టయితే అది అక్కడ చూడండి, మీరు చూసినట్టయితే మరి ఆ యొక్క ఓడలు కానీ, ఎంతో మంది మరి పడవలు కానీ, షిప్పులు కానీ ఈ యొక్క ఈ ప్రాంతంలో కూడా మీరు చూసినట్లయితే ఎంతగానో షిప్ ఓడలో మరి సముద్రం నుంచి వస్తున్న విధానాన్ని కూడా మనకు కనబడుతూ వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ప్రాంతంలో వలలు వేసేవారు, సముద్రం మధ్యలోకి వెళ్ళి చేపలు పట్టేవారు చాలా మంది ఉంటారు. అయితే అనేక మంది నిజమైన దేవుణ్ణి తెలుసుకుని సొంత రక్షకుని ఎరిగి జీవితం మార్చుకుని రక్షణ అనుభవంలోకి వచ్చి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించి పరలోక రాజ్యానికి వారసులు కావటానికి, మారుమనసు పొంది దేవుని రాజ్యానికి వారసులు అవటానికి అనేక మంది రక్షణ అనుభవంలోకి వచ్చి సమీపిస్తున్న దేవుని రాజ్యం కొరకు అనేక మంది సిద్ధపడటం కూడా ప్రియులారా మీరందరూ కూడా దయచేసి ప్రార్థించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. మా కొరకు కూడా ఇక్కడ ఉన్న మా సొంత గ్రామం సమీపంగా ఉన్నటువంటి ఈ హార్బర్ కొరకు, నిజాంపట్నం హార్బర్ కొరకు, ఈ ప్రాంతంలో ఉన్న వారు అందరి కొరకు కూడా అందరూ మరి అందరూ సమీపిస్తున్న రాజ్యం కొరకు మారుమనసు పొంది ఆ అవసరం అయితే ప్రభు అనుమతిస్తే ప్రభువుని వెంబడించేవారుగా, ప్రభు సేవ చేసేవారుగా అనేకుల కొరకు మీరు ప్రార్థించవలసిందిగా మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు తండ్రి. ఈ ప్రాంతంలో ప్రభావ మీరు అనేకుల్ని రక్షణ కార్యం దయచేయండి, అనేకులు సమీపిస్తున్న రాజ్యం కొరకే సిద్ధపరచండి, మారు మనసును దయచేయండి, అనేక మందిలో బాప్తిస అనుభవం దయచేయండి ప్రభా. అనేక మంది దేవా మిమ్మల్ని వెంబడించేవారు ఆనాడు పేతురు యోహానుని ప్రభా వలలు వేసుకుంటున్న వారిని మిమ్మల్ని వెంబడించమని మీరు ఎట్లా చెప్పారో, వాళ్ళు ఎలా వెంబడించారో అలా ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా అనేకులు రక్షణ మారుమనసు బాప్తిసం పొంది మిమ్మల్ని వెంబడించినట్లు మీ కార్యం చేయమని, వలలు వేసుకుంటున్న వారి జీవితాల్లో ప్రభా మనుషులను పట్టే వలలు వేసే వారికి వారిని సిద్ధపరిచి పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని మా ప్రభు యేసు క్రీస్తు ఈ యొక్క ప్రాంతం అంతటి పైన కల్వరిశిలువలో శత్రుపైన విజయాన్ని పొందిన రక్తాన్ని ప్రోక్షిస్తూ మీ రక్త ప్రోక్షణ కిందకు వస్తూ అంధకార శక్తులు బంధించి గొప్ప కార్యం చేయమని ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు యేసు క్రీస్తు నామం పేరిట వందనములు. Praise the Lord.
ప్రార్థన చేసింది బృందం ఉంటుంది.
దేవుని వందనాలు. ఏది బోటి ఇదేనా? సరే, మీ పేరన్నా?
శివనాగరాజు.
శివనాగరాజు. అక్క పేరు? అంటే మీ అక్క పేరు.
వెంకటరమణ.
మీ పేరేనా?
శ్రీనివాస్.
శ్రీనివాస్. శివనాగరాజు.
అంటే నేను సాయిరాం పోతున్నాను, యథార్థం చదువుతున్నాను.
ఓకే.
డోలా శంకర సాయి అని పెట్టాడు. అమ్మతో పాటు చర్చికి వెళ్ళేవాడిని.
ఓకే.
అమ్మ చర్చిలో ఆడి పేరు శాంసన్ అని పెట్టిందండి.
ఓకే ఓకే.
సాంసన్ పేరు.
మీరు అంతకుముందు
ప్రార్థనే, కానీ హిందూ మతం అంటే కొద్దిగా మేము మా నాన్న అంటే మా నాన్న రెండు
సరే, అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనస్ఫూర్తిగా చేయించుకున్నావు, నువ్వు
అదే అదేలే
మనస్ఫూర్తిగా చేయించుకుంటున్నాను, చేసేయండి.
చేసి ఆశీర్వాదం
ఓకే ఓకే. అయితే మీకు ఒక మంచిగా దేవుడు కృపను బట్టి ఏంటంటే మంచిగా చేపలు పడాలా, మంచిగా అభివృద్ధి.
అన్ని ఆయన అనుకుంటే మాత్రం పనికెళ్తే అన్ని బాగుంటున్నాయి అన్న.
చేసేసి
అవునా?
యథార్థం చదువుతున్నాను,
దోమలు
దేవునికి వందనాలు అయితే.
వందనం.
ఓకే,
కానీ నువ్వేం చేసినా నా బిడ్డవరా అంటున్నాడు.
దేవునికి వందనాలు. అయితే నేను ఒకటే మీకు చెప్పాలనుకుంది, కుల మతాలతో ఏం లేదు, కానీ ఒక్క మాట నేను చెప్పగలుగుతున్నా.
శుభ్రంగా
ఓకే
అంతే.
యేసు ప్రభు వారి ద్వారా ఏంటంటే మన పాపాలు క్షమించబడితే మనం ఒప్పుకుంటే పరలోక రాజ్యం.
ఓకే, నేను
ఏమంటారు? ఈ ఆశీర్వాదం మీరు అడగకపోయినా ఇచ్చేస్తాడు ఆయన.
ఇచ్చేస్తాడు.
ఏమంటారు?
ఓకే,
మీరే చెప్పారు కదా, ఇవి మనం అడగకపోయినా దేవుడు ఇస్తాడు. కానీ యేసు ప్రభా నేను పాపి, నా పాపాలు క్షమించను ప్రభు అంటే ప్రభు క్షమిస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు. మీకు ఒక స్టిక్కర్ ఇస్తాను, వాగ్దానం అది. మోటో కార్డ్స్ ఉంటాయి మా దగ్గర, అది అంటించుకోండి.
బోట్లు కనిపించాయి.
ఏం పర్లేదు, స్టిక్కరే రెండు ఇస్తాను మీ ఇద్దరికి.
అది ఆ బోట్ నాది.
సరే, ప్రార్థన చేసిన తర్వాత ఇస్తాను, అంటిస్తాను, నేనే అంటిస్తాను.
ఏ ఊరు?
ఓకే,
ఏ ఊరు?
పమిడిమర్రి అని ఊరు.
తొమ్మిది మరి. సరే సార్, కలుద్దాం సార్.
ఓకేనా? అయితే నేను ఇక్కడ ఉండను, హైదరాబాద్లో ఉంటాను, అక్కడ సేవ చేస్తూ ఉంటాను.
హైదరాబాద్
వాళ్ళందరూ మా విశ్వాసులు, బ్రదర్స్. సో ఇక్కడ ఏంటంటే చూద్దామని అంటే వచ్చే మ్యారేజ్ కని వచ్చి దేవుడు మీకు ప్రార్థన చేయాలని దైవ నిర్ణయం ఉంది కాబట్టి మీకోసం ప్రార్థన చేస్తున్నా. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెప్పండి, మీ పేరు?
పంపించాడు దేవుడు. శివనాగరాజు.
శివనాగరాజు శ్రీనివాసు. ఓకే. పరిశుద్ధుడి అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, శివనాగరాజు కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డను ప్రభా తన యొక్క జీవితంలో ఏ బలహీనతలు ఉండయో, ఏ పొరపాట్ల విధేయతలు ఉండయో అవన్నిటిని కూడా మీరు క్షమించండి. కలువరిశిల్లో మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నా, మీ రక్త ప్రోక్షణ కిందకు తెస్తుండగా ఈ బిడ్డలందరినీ దీవించండి. అరికాలు మొదలుకుని అనేంత వరకు మీరు తాకి స్వస్థతనిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ సాక్షి నిలబెట్టండి. వారికి మొదట వారికి ఆరోగ్యాలు దయచేయండి, వారి కుటుంబాల సమస్యలు బాధలు తొలగించండి, అన్ని విధాలా సహాయం చేయండి. రెండవదిగా ప్రభా వారి విషయంలో ప్రభా ఈ యొక్క వ్యాపారం విషయాల్లో అన్ని విషయాల్లో కూడా తోడుగుండండి. ఈ యొక్క బోటును వారు నడుపుకొని చేపలు పట్టుకుంటున్న సహాయం చేయండి ప్రభా. ఆనాడు పేతురు ప్రభా వలేస్తున్నప్పుడు వలలో రాత్రి అంతా ప్రయాసపడినా చేపలు పడలేదు. అయితే ప్రభా మీరు అనుమతించినప్పుడు, మీ చిత్తంలో ఉన్నప్పుడు, కుడివైపున వల వేయమన్నప్పుడు ప్రభా ఆ వల ప్రభా బహు గొప్పదైనటువంటి చేపల చేత నిండబడి వల పిగిలిపోయే అంత గొప్ప వలలో చేపలు పడుతూ వచ్చినాయి. కాబట్టి ఇప్పటి నుండి సహోదరుడిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తాను ఈ బోట్లో ప్రభా వెళ్ళి మరి వల వేసి చేపలు పట్టుకునేటప్పుడు ఆ చేపల తండ్రి దేవా వల పిగిలిపోయే అంత గొప్ప చేపలతో ఆ వల నింపబడినట్లు సహాయం చేయండి. శ్రీనివాసరావు అన్న యొక్క బోటును కూడా దీవించండి, తన వలను కూడా దీవించండి. వారు వేసుకుంటున్న వలలో ప్రభా మీరే గొప్ప కార్యం జరిగించి అనేకమైన చేపలు పడి వారి కుటుంబ జీవితాలకి జీవనోపాధులు ఉండటానికి, వారు క్షేమంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి, వారు ఏమైనప్పుడు కూడా వారు ఇస్తున్న సాక్ష్యాలు గొప్పవి. మేము ఎవరమైనప్పుడు కూడా దేవుడిని నమ్ముకున్న తర్వాత మాకు దేవుడి యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు సహాయం చేస్తున్నాడు అన్నారు. కాబట్టి ప్రభా, ఆ విశ్వాసం ద్వారా కుమారుడా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబడును గాక, బాగుపరచును గాక అన్నారు. నీ విశ్వాసమే నీ కోరినట్టు నీకు చేయును గాక అన్నారు. ప్రభా, మీరే జ్ఞాపకం చేసుకుని వీరి యొక్క దేవా మరి బోటుల్ని దీవించండి. ఇవి ప్రభా అత్యధికమైన రీతిలో వీటి మీద వెళ్ళి వల వేసేటప్పుడు ఏ ప్రమాదాలకు ఇల్లు జరగకుండా కాపాడండి, అపాయాలకు ఇల్లు తప్పించండి. దేవా, వల వేసినప్పుడు వలలో అధికమైనటువంటి చేపలు పడి ఈ యొక్క బోట్లు సమృద్ధి అయినటువంటి విధానంలో వాళ్ళు నడుపుకోవడానికి సాయం చేయండి. కుటుంబాలకు కూడా దీవించి ఆశీర్వదించి వారి అక్కర్ల పిల్లలు అందరినీ దీవించమని, దేవా కుమారుని కూడా దీవించమని, చేరువచ్చిన వారందరినీ దీవించండి. ఇప్పటి నుండి ఈ బోట్లలో ప్రభా నీ మహిమ నుంచి వీళ్ళు వల వేసేటప్పుడు, ఆనాడు పేతురు వల వేసేటప్పుడు సమృద్ధైన చేపలు ఎలా పడి ఎక్కడి నుండి అలా పడి మీకు మహిమార్థమే ఉండేలాగా సాయం చేసి గొప్ప కార్యం జరిగించమని అందరికీ దేవా మీరు అందరి కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచారు. వారు మిమ్మల్ని నమ్మి పరలోక రాజ్యానికి వారసులుగా ఉన్నట్లు సహాయం చేయమని, వారి హృదయాల్లో ఉండే పాప లోపాన్ని కూడా తొలగించి శరీరాశులు అన్నింటినీ కూడా తీసివేసి రక్షణ మారుమనసు దయచేయండి. వారి కొరకు మీరు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచారని నమ్ముతుండగా వారి జీవితాలు మార్చి వారికి రావాల్సిన ఆశీర్వాదాలు ఇచ్చి మహిమ పొందమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు కలువరిశిలో కార్చిన రక్తాన్ని ఈ బోట్ల పైన ప్రోక్షిస్తూ, మీ రక్త ప్రోక్షణ కిందకు వస్తూ మీ రక్తాన్ని ప్రోక్షిస్తూ శత్రుకార్యాలు సిగ్గుపరిచి మీకు మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అన్న. దేవునికి వందనాలు. మీరు పిలిచి ప్రార్థన చేపించుకున్నారు. దేవుడు మీకు ఏంటి సమృద్ధి అయిన విధానంలో యోహాను సువార్తలో నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను.
ఎప్పుడు వస్తా? Phone number.
మీకు అవసరమైనప్పుడు ఫోన్ చేయండి. మీకోసం మేము ఎక్కడుండా ప్రార్థన చేస్తాం, సంఘంలో కూడా. ఓకేనా? నెంబరు మీకు. ఓకేనా? నీకు అసలు ఇబ్బంది లేదు. ఈ వాగ్దానాన్ని పట్టుకో. ఇక్కడ ఒక మాట ఉంది, ఏమని రాయబడి ఉందంటే ఈ మోటో కార్డులో, ఇదిగో నేను అద్భుతములు చేసేదను అని ఉంది, నేను నిన్ను విడవనని ఉంది, యేసు సదాకాలం మీతో కూడా ఉంటాడని ఉంది. కాబట్టి యేసు ప్రభు వారు మనతో ఉంటాడు, అద్భుతాలు చేస్తాడు, ఆయన నీకు విడవడు, నీ వ్యాపారంలో అన్ని విషయాలు దేవుడు తోడుకుంటాడు. ఓకేనా? ప్రార్థన కంపల్సరీ చేస్తాను నీకోసం. ఓకే, వస్తానన్న, మీ దగ్గర కూడా వస్తాను. యేసు ప్రభు.
కనపడింది సార్.
ఇక్కడ వేసేనా?
వేసే సార్.
అక్కడ తొక్కరు కదా.
అసలు కాలు కూడా అసలు మాటలు లేదు.
రైట్,
పొద్దున్నే ఆయన మొహం చూడాలి.
అంతే. ప్రభువుని ఆధారపడి ఏంటి
తెలుసు చూస్తున్నది. చూస్తున్నా చూస్తున్నా అందుకే.
మీరు పిలిచల్లా ప్రార్థన చేయించుకుంటున్నారు కాబట్టి దేవుడే మీకు అన్ని విధాల ఆశీర్వాదాన్ని ఇస్తాడు.
చూస్తున్నప్పుడు మళ్ళీ నెంబర్ ఎలా
ఓకేనా?
ఇప్పుడు క్రీస్తుపురంలో ఇప్పుడు నాకు 3 లక్షల రూపాయలు వస్తువు కూడా నాకు దేవుడు.
పడుతుందిగా.